ఇప్పుడు అదే సినిమాలో ఉంటుంది, మన శత్రువుని మనమే సృష్టించుకోవడం.
హ్మ్.
ఇప్పుడు అట్లాంటిదే, తన శత్రువుని తనే.
హ్మ్. హ్మ్.
కాంగ్రెస్ ఏమో అధికారంలోకి కాదు, వైసీపీ అధిక బలం పోగొట్టడం కోసం కాంగ్రెస్ని పెంచుతుంది, బీజేపీ కూడా దానికి అంగీకరిస్తుంది.
హ్మ్. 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 హుహు.
వైసీపీ బలహీన పడితేనే కదా రేపు పొద్దున కాంగ్రెస్ తను బలపడేది.
హ్మ్.
తెలంగాణలో ఉంది, వీళ్ళు బలహీన పడబట్టేటే కదా బీఆర్ఎస్ బలహీన పడబట్టే కదా,
హ్మ్. అంటే అప్పుడు ఏదో కూటమితో కలిస్తే గాని అధికారంలోకి రాలేననే ఫీలింగ్ jagan తెచ్చిపెడతారా jagan ముందు?
అంతే కదా. ఇప్పటికే వచ్చింది కదా అతనికి, ఇప్పుడు ఆల్రెడీ కలుస్తున్నారు కదా.
ఐఎన్‌డీఏతో కలవాలా? అదే ఐఎన్‌డీఏతో కలవాలి.
అది
హ్మ్. కానీ ఇక్కడ మొదటి నుంచి మనం చూస్తే కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతం కలుపుకెళ్ళడం కన్నా విలీనానికి ఎక్కువ మొగ్గు చూపుతారు. అప్పట్లో పీఆర్పీని విలీనం చేసుకున్నాం, మొన్న వైఎస్ఆర్టీపీని విలీనం చేసుకున్నాయి. నిజంగా ఆ పరిస్థితి వస్తే jagan కి షేర్ ఇస్తారా నిజంగా, లేదంటే విలీనానికి ఈయన సిద్ధపడాల్సి వస్తుందా?
అంత సీన్ ఏం లేదు కాంగ్రెస్ పార్టీకి. ఇక్కడ వీళ్ళు కంట్రోల్ లేని నాయకులు, షర్మిల అయినా చిరంజీవి అయినా కంట్రోల్ ఉండుంటే వాళ్ళు గనక, ఆయన గనక పార్టీ విలీనం చేయకుండా ఉంటే ముఖ్యమంత్రి ఆయనే, రాష్ట్రం విడిపోయేది కూడా కాదు.
హ్మ్. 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 అవును. అదేలే. అవును. హ్మ్.
ఆయనకి పార్టీ ఎట్లా నడపాలో తెలియదు, కొత్త పార్టీ వాడు కాబట్టి తీసుకెళ్ళి పెట్టేశాడు ఆయన.
హ్మ్. హ్మ్. హ్మ్.
బట్ దేశవ్యాప్తంగా చూడండి, విలీనాలు కాదు, కాంగ్రెస్ నుంచి వెళ్తే కాంగ్రెస్ వెళ్ళి బతిన్లాడి ఆడతో పొత్తు పెట్టుకుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మమతా బెనర్జీ ఎవరు, శరద్ పవార్ ఎవరు, అట్లాగే తమిళనాడు స్టాలిన్ ఎవరు, వీళ్ళందరూ కాంగ్రెస్లోంచి చీలిన పార్టీలే కదా, ముక్కలై బయటకు వచ్చిన పార్టీలే కదా.
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్.
వాళ్ళతోనే పోతే అస్సాం గణ పరిషత్తు కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చినటువంటి వాళ్ళే.
హ్మ్. హ్మ్.
ఇట్లాంటివన్నీ దేశవ్యాప్తంగా ఎక్కడా కూడా కాంగ్రెస్ డామినేషన్ ఏం లేదు.
హ్మ్.
ఒకప్పుడు కాంగ్రెస్లో నుంచి వచ్చిన నేతలు బయట పార్టీ పెట్టుకుంటే చివరికి వాళ్ళతోనే పొత్తు పెట్టుకుని వెళ్ళింది.